రవాణా రంగ సంక్షేమ బోర్డు, డ్రైవర్ సంక్షేమ బోర్డు కోసం గత 25 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాట భాగంలో ప్రతి ఒక్క మినిస్టర్ని కలిసాం. గత ప్రభుత్వాలను ఎంతో మేము ప్రయత్నించి మేము విఫలమైపోయాం. ఇప్పటికి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి. అది 28వ కాలంలో పెట్టడం జరిగింది. దాన్ని 26వ కాలంలో, సారీ, దాన్ని పక్కకు పెట్టి గిగ్ వర్కర్ల యాప్ ఆధారికంగా పనిచేసే వారిని గిగ్ వర్కర్లు గుర్తించడంలో తప్పులేదు. వాళ్ళకు కూడా ఒక సెక్యూరిటీ అనేది కావాలి. కానీ గిగ్ వర్కర్ల పనిచేసే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, మేధావులు చాలామంది ఉన్నారు. అందులో 4 గంటలు, 3 గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ తర్వాత వాళ్ళు వేరే ఉద్యోగం వెతుక్కొని అందులోకి వెళ్ళి పని చేయకుండా పోతారు. కానీ మేము అట్లా కాదు. రవాణా రంగం నుంచి మేము ఒక ప్రొఫెషనల్గా డ్రైవింగ్ లైసెన్స్ పొంది ట్యాక్స్ కట్టి, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి మేము ప్రొఫెషనల్ డ్రైవింగ్ చేస్తున్నాం. మీ జీవనోపాధి మాది ఇది. కాబట్టి మాకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వాలు కూడా రిక్వెస్ట్ చేశాం, ఈ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేశాం. మరీ మరీ చెప్తున్నామండి, రేవంత్ రెడ్డి గారు మీరంటే మాకు చాలా గౌరవం. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మేము కొత్తగా అడగడం లేదు, మీరు మేనిఫెస్టోలో పెట్టిన దాని గురించి అడుగుతున్నాము. అది ఏర్పాటు చేసి మాకు న్యాయం చేకూరుస్తారని మరీ మరీ మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.
ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. ప్రభుత్వమే సొంత యాప్ను తీసుకొని రావాలి. ప్రభుత్వమే సొంత యాప్ను తీసుకొని రావాలి. ప్రభుత్వమే సొంత యాప్ను తీసుకొని రావాలి. కాపాడాలి, కాపాడాలి, డ్రైవర్లను కాపాడాలి, కాపాడాలి.